మరి కాసేపట్లో హైదరాబాద్ ప్రజాభవన్లో సీఎల్పీ సమావేశం కానుంది. రేపు అసెంబ్లీలో ప్రభుత్వం ఇరిగేషన్ శాఖపై శ్వేతపత్రం విడుదల చేయనుంది. శ్వేతపత్రం విడుదలతో పాటు ఇరిగేషన్ శాఖపై అసెంబ్లీలో చర్చ జరగనుంది. దీనికి సంబంధించి ఎమ్మెల్యేలు అనుసరించాల్సిన వ్యూహాలపై ఎమ్మెల్యేలకు cm revanth reddy దిశానిర్దేశం చేయనున్నారు. కృష్ణా ప్రాజెక్టుల బోర్డుకు అప్పగించే విషయంలో నెలకొన్న వివాదంపై నేతలు చర్చించనున్నారు. ఎస్ మరి కాసేపట్లో హైదరాబాద్ ప్రజాభవన్లో సీఎల్పీ సమావేశం కాబోతోంది. సీఎల్పీ సమావేశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రతాప్ మనకు అందిస్తారు. ప్రతాప్,
సుమారు రేపు అసెంబ్లీ వేదికగా ప్రభుత్వం ఇరిగేషన్కి సంబంధించిన వైట్ పేపర్ రిలీజ్ చేయాలని చూస్తుంది. దీనికి సంబంధించి ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుందని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా రేపు శ్వేతపత్రం విడుదల చేస్తున్న నేపథ్యంలో దానికి సంబంధించి ఇరిగేషన్కు సంబంధించిన ఏంటి విషయాలు అనేది పూర్తిగా నేతలకంతా అవగాహన చేసేందుకు కూడా ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలందరినీ కూడా ఈరోజు బ్రీఫ్ చేయాలని నిర్ణయించారు. ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వీరికంతా ఒక ప్రజెంటేషన్ ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించింది. అయితే ప్రభుత్వం రేపు ఇరిగేషన్కి సంబంధించిన వైట్ పేపర్ రిలీజ్ చేస్తున్న నేపథ్యంలో గత పదేళ్ల కాలంలో ఏం జరిగింది, రాష్ట్ర విభజన సందర్భంగా ఏం జరిగింది, రాష్ట్ర విభజన తర్వాత ఈ పదేళ్ల కాలంలో ఎలాంటి నిర్ణయాలు జరిగాయి, అంత ముందుకు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఎలాంటి నిర్ణయాలు జరిగాయి అనేది సంబంధించి పూర్తి బ్రీఫ్ నోట్ చేయాలని చెప్పేసి నిర్ణయించారు. ముఖ్యంగా కృష్ణా ప్రాజెక్టులకు సంబంధించిన అంశమే ప్రధానంగా చర్చకు వచ్చే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. కృష్ణా ప్రాజెక్టుకు సంబంధించి అయితే కృష్ణా నదిలో మొత్తం ఉమ్మడి రాష్ట్రంలో ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు ఉంటే రాష్ట్ర విభజన తర్వాత తెలంగాణ పరివాహక ప్రాంతం అరవై ఎనిమిది శాతం ఉంటే కేవలం ముప్పై మూడు శాతం వాటాకి అంటే రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకు మాత్రమే కుదించుకోవడం ఎట్లా జరిగింది, ఈ అంశాలకు సంబంధించి ఆ తర్వాత గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంది, గతంలో సీఎం కేసీఆర్ సీఎంగా ఉన్న కేసీఆర్ కానీ ఇరిగేషన్ మంత్రిగా ఉన్న హరీష్ రావు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు, ఆ తర్వాత జరిగిన పరిణామాలు ఏంటి, రెండు వేల ఇరవై మూడు వరకు జరిగిన పరిణామాలు ఏంటి, తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత congress ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిన రెండు బోర్డు మీటింగ్లకు సంబంధించి అంటే గత నెల జనవరి పదిహేనున కేంద్ర జలశక్తి వద్ద జరిగిన బోర్డు మీటింగ్ సంబంధించిన అంశంలో ప్రభుత్వానికి సంబంధించిన ఎలాంటి నిర్ణయం జరిగింది, అదేవిధంగా హైదరాబాద్ కేంద్రంగా జలసౌధలో జరిగిన బోర్డు మీటింగ్లో సంబంధించి కూడా ఎలాంటి నిర్ణయాలు జరిగిన అంశాలకు సంబంధించి కూడా ఎమ్మెల్యేలకు బ్రీఫ్ చేయాలని నిర్ణయించారు. కాసేపు క్రితమే ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ మంత్రులంతా కూడా చేరుకోవడం జరిగింది. వరుసగా ఎమ్మెల్యేలు కూడా పోతా ఉన్నారు. అందరూ కూడా మరి కాసేపట్లో సమావేశం స్టార్ట్ కాబోతుంది. సమావేశంలో సంబంధించి కూడా ప్రధానంగా కృష్ణాతో పాటు ముఖ్యంగా ఇరిగేషన్కి సంబంధించిన గత ప్రభుత్వం ఏదైతే ప్రతిష్టాత్మకంగా అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు ఉందో ఆ కాళేశ్వరం ప్రాజెక్టు పైన కూడా బ్రీఫ్ చేసే అవకాశం ఉంటుంది. కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించి విజిలెన్స్ ఎంక్వైరీ కూడా ప్రభుత్వం చేసింది కాబట్టి ఆ విజిలెన్స్ విచారణకు సంబంధించిన రిపోర్ట్ కూడా ప్రభుత్వానికి చేరింది. రేపు దాన్ని అసెంబ్లీలో కూడా ప్రవేశపెట్టనున్నారు కాబట్టి విజిలెన్స్ విచారణలో చాలా అవకతవకలు కూడా బయటపడ్డాయి. దానికి సంబంధించి దాని ఆధారంగా చేసుకుని ఇద్దరు ఇరిగేషన్కి సంబంధించిన ఈఎన్సీలను జనరల్ ఈఎన్సీతో పాటు కాళేశ్వరంకి సంబంధించిన ఈ ఈఎన్సీని ఈ కాళేశ్వరం ఈఎన్సీ వెంకటేశ్వరను అదేవిధంగా జనరల్ ఈఎన్సీ మురళీధర్ రావును ఇద్దరిని కూడా పక్కకు తప్పించిన పరిస్థితి ఉంది. అయితే ఈ అంశాలన్నింటినీ కూడా బ్రీఫ్ చేయాలని చెప్పేసి నిర్ణయించింది. మొత్తం మీద దీనికి సంబంధించి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వాలని చూస్తుంది. cm revanth reddy కూడా ఈ సమావేశానికి హాజరు కాబోతున్నారు. ప్రధానంగా ఈ అంశానికి సంబంధించి మొత్తంగా ఎమ్మెల్యేలు కూడా వరుసగా వస్తున్నారు, వారందరూ కూడా బ్రీఫ్ చేయాలని చూస్తున్నారు. అయితే ప్రధానంగా దీనికి సంబంధించి రేపు జరిగే సమావేశంలో అత్యంత కీలకంగా తీసుకుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే నల్గొండలో బీఆర్ఎస్ పదమూడున ఎల్లుండి ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. కృష్ణా ప్రాజెక్టులను ఈ ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం వచ్చినాక చేతకానితనం వల్లే ప్రాజెక్టులను అప్పగించిందనే ఒక ప్రచారాన్ని స్టార్ట్ చేస్తుంది కాబట్టి దీన్ని తిప్పికొట్టాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, congress ప్రభుత్వం వచ్చిన జరిగిన రెండు మీటింగ్లకు సంబంధించిన అంశాన్ని కూడా పెట్టాలని చూస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో congress ప్రభుత్వం కృష్ణా పరివాహక ప్రాంతంలోని ప్రాజెక్టులు ఏవైతే శ్రీశైలం, నాగార్జున సాగర్ ఈ రెండు ప్రాజెక్టుల పైన పదిహేను అవుట్లెట్లు ఉన్నాయి. ఈ అవుట్లెట్లకు సంబంధించి బోర్డుకు అప్పగించాలని చెప్పేసి ఇటువంటి కాలంలో బోర్డు సమావేశంలో నిర్ణయాలు జరిగాయి. దీనికి సంబంధించి ఎట్టి పరిస్థితులలో గతంలో ఏ విధంగా అయితే నిర్ణయాలు ఉంటుందో అదేవిధంగా కొనసాగిస్తాం. కృష్ణాలో పూర్తి స్థాయిలో వాటా కోసం ఈ ప్రభుత్వం కూడా ప్రయత్నం చేస్తున్నట్టు కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి కూడా ఎమ్మెల్యేలకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వాలని చూస్తున్నారు. రేపు శ్వేతపత్రం విడుదల చేస్తున్న నేపథ్యంలో ఎమ్మెల్యేలు ఎవరెవరు ఏ విధంగా మాట్లాడాలి, ముఖ్యంగా కృష్ణా పరివాహక ప్రాంతానికి సంబంధించి మహబూబ్ నగర్, ఉమ్మడి మహబూబ్ నగర్, నల్గొండకు సంబంధించిన ఎమ్మెల్యేలు ఎక్కువగా congress పార్టీకి సంబంధించిన గెలుపొందడం జరిగింది. ముఖ్యంగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉంటే దాదాపు పన్నెండు మంది ఎమ్మెల్యేలు congress పార్టీకి సంబంధించిన వాళ్ళు గెలుపొందారు. కాబట్టి ఎలా అంటే ఎమ్మెల్యేలు ఎక్కువగా కృష్ణా పరివాహక ప్రాంతానికి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎక్కువగా గెలుపొందారు కాబట్టి వారితోటి మాట్లాడించాలని చూస్తున్నారు. ముఖ్యంగా నల్గొండకు సంబంధించి ఎల్లుండి బీఆర్ఎస్ మీటింగ్ ఉంది కాబట్టి దాన్ని తిప్పికొట్టేందుకు నల్గొండ ఎమ్మెల్యేలు కూడా ఖచ్చితంగా మాట్లాడాలని చెప్పేసి భావిస్తున్నారు. దానికి సంబంధించి మొత్తం బ్రీఫ్ చేయబోతున్నారు. అయితే వీటితో పాటు కాళేశ్వరం అంశానికి సంబంధించి కూడా కొన్ని ఫొటోస్ కానీ ఎల్లుండి ఎట్లాగో పదమూడున ఎమ్మెల్యేలందరూ కూడా అసెంబ్లీ వేదిక కూడా అందరినీ కూడా తీసుకెళ్లాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది.
Okay
ఈ అంశానికి సంబంధించి కూడా ఈ ఇరిగేషన్ సంబంధించిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ లో డ్రీప్ చేయనున్నారు. సుమా.
thank you Pratap.